కాకినాడ జిల్లా అధిక వర్షాలతో ఏలేరు నది పూర్తిగా నిండిపోవడంతో అధికారులు పదివేల నుండి ఇరవై వేల క్యూసెక్ల నీటిని దిగువ ప్రాంతాలకు విడుదల చేయడంతో ఏలేరు పరివాహక ప్రాంతాలన్నీ కూడా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. విషయం తెలుసుకున్న కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ తామరాడ, రామచంద్రపురం, వీరవరం, రాజులపాలెం, ముక్కొల్లు, గెద్దెనపల్లి, భూపాలపట్నం, ఎస్ తిమ్మాపురం, శృంగరాయునిపాలెం తదితర గ్రామాల్లో పర్యటించి ప్రజలందరికీ ధైర్యం తెలిపారు. ఈ కార్యక్రమంలో తోట నవీన్, కోర్పు సాయి తేజ, తోట గాంధీ, అనుకుల శ్రీకాంత్, వీరంరెడ్డి కాశీబాబు, తూము కుమార్, నీలం శ్రీను, జ్యోతుల రాంబాబు, గంధం ఈశ్వరరావు, గోడె దొరబాబు, గొడుబాల కరణం బోరయ్య, బొజ్జపు శ్రీను, పట్టు చంటిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఆ లెవెల్లో పాత చూడు ఇది కూడా. ఆ లెవెల్లో పాత.
తప్పనిసరి పద్దెనిమిది వేల క్యూసెక్కులు అవుట్ఫ్లో వస్తుంది. దాన్ని బట్టి ప్రమాద గడ్డి కొట్టుమూడి ఎర్రాజు కూడా.
వాళ్ళలోని ఎంత నష్టం జరిగిందో ఆ నష్టం మళ్ళీ జరగకుండా ఇక్కడ ఉండాలి అంటే ముందు జాగ్రత్త చర్యలు అందరూ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏలేరు ప్రాజెక్టుకి ఇన్ఫ్లో చాలా ఎక్కువగా ఉంది. రమారమి మనం పది పదిహేను క్యూసెక్లు వదులుతారు అనుకుంటే ముప్పై పైన క్యూసెక్లు వదిలే అవకాశం ఉంది. కాబట్టి దాని ఎఫెక్టెడ్ గ్రామాలన్నీ కూడా ముందు జాగ్రత్తగా వేరే ప్రాంతాలకి, ఎత్తైన ప్రాంతాలకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పాత ఇళ్ళు ఉంటాయి, మట్టితో కట్టిన ఇళ్ళు ఉంటాయి, పెంకుటిళ్ళు ఉంటాయి. కాబట్టి ఆ నాని ప్రాణ నష్టం కలగకుండా ఉండాలి. అలాగే ప్రతిదీ కూడా ముందుగా తీసుకున్నట్టయితే మా గవర్నమెంట్ అన్ని సదుపాయాలు జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో, చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అన్ని సదుపాయాలు కూడా సమకూర్చడం జరుగుతుంది. ఏదైతే ఎత్తైన ప్రాంతాలు ఉన్నాయో స్కూళ్ళు కానీ లేకపోతే ఇతర కమ్యూనిటీ వాళ్ళు కానీ అక్కడికి ప్రజలను తీసుకెళ్ళి వాళ్ళకి సకల సౌకర్యాలు కల్పించే విధంగా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆర్డీఓ గారు అన్ని తిరగడం జరుగుతుంది. అలాగే కలెక్టర్ గారు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి మనం అందరూ కూడా జాగ్రత్త వహించి మన నాయకులందరూ కూడా వాళ్ళకి మెసేజ్ పాస్ చేసి వాళ్ళని ముందుగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.